నమస్కారం. భారతదేశంలో 7 అద్భుతాలలో మొదటిదైన గోమటేశ్వర స్వామి వారి ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 58 అడుగుల ఎత్తైన ఆకర్షణీయమైన గోమటేశ్వర స్వామి వారి ఏకశిలా విగ్రహం ప్రపంచంలోనే అతి పొడవైన ఏకశిలా విగ్రహంగా ప్రసిద్ధి చెందినది. ఈ స్వామి ఉన్న ఆలయం కర్ణాటకలోని హాసన్ జిల్లా చెన్నరాయపట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలోని శ్రావణబెళగొళ పట్టణంలో నెలకొని ఉంది. మరి జిల్లా కేంద్రమైన హాసన్కు 50 కిలోమీటర్ల దూరంలోనూ, ప్రముఖ పర్యాటక ప్రదేశమైన హళేబీడు నుండి 78 కిలోమీటర్ల దూరంలోనూ, బేలూరు నుండి 88 కిలోమీటర్ల దూరంలోనూ, బెంగళూరు నుండి 145 కిలోమీటర్ల దూరంలోనూ, మైసూరు నుండి 83 కిలోమీటర్ల దూరంలోనూ శ్రావణబెళగొళ పట్టణం లొకేట్ అయి ఉంది. శ్రావణబెళగొళ పట్టణం మధ్యలో ఒక పెద్ద నీటి కొలను ఉంది. దీనినే పూర్వం ధవళ సరోవరం అనియు మరియు శ్వేత కొలను అని పిలిచేవారు. కన్నడంలో బెళగొళ అంటే శ్వేత కొలను అని అర్థం. శ్రవణుడి అంటే గోమటేశ్వరుడి బెళగొళ కాబట్టి దీనికి శ్రావణ బెళగొళ అనే పేరు వచ్చింది. చంద్రగిరి, వింధ్యగిరి అనే రెండు కొండల మధ్య శ్రావణబెళగొళ పట్టణం నెలకొని ఉండగా, వింధ్యగిరిపై గోమటేశ్వర స్వామి వారు 58 అడుగుల ఎత్తైన ఏకశిలా దిగంబర విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. కన్నడ ప్రజలు గోమటేశ్వర స్వామిగా పిలిస్తే జైనులు బాహుబలిగా కొలుస్తారు. ఈ వింధ్యగిరిపైకి చేరుకోవడానికి మెట్ల మార్గం ఉంది. కొండరాతితోనే మెట్లు మలచబడ్డాయి. వింధ్యగిరిపైకి చేరుకోవాలంటే దాదాపుగా 650 మెట్లు ఎక్కి పైకి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ కొండపైకి రెండు మెట్ల మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం కొండపైకి చేరుకునేందుకు కాగా, మరొక మెట్ల మార్గం క్రిందికి దిగడానికి ఏర్పరచబడ్డాయి. సముద్ర మట్టానికి సుమారు 2600 అడుగుల ఎత్తులోనూ మరి భూమి నుండి దాదాపు 500 అడుగుల ఎత్తులో ఉన్న ఈ కొండపైకి కాళ్లకు చెప్పులు లేకుండా నిటారుగా అధిరోహించవలసి వస్తుంది. మరి కాళ్లకు సాక్సులు ధరించి వింధ్యగిరిపైకి చేరుకునే వెసులుబాటు అయితే ఉంది. ఈ కొండను అధిరోహించడానికి కాస్త శ్రమతో కూడుకున్న పనే అయినా అన్ని వయసుల వారు కూడా ఈ కొండను ఎక్కగలుగుతారు. మరి వృద్ధులకైతే డోలీల సదుపాయం కూడా ఇక్కడ ఉంది. ఈ వింధ్యగిరి కొండకు ఎదురుగా ఉన్న ఆ కనిపించే చిన్న కొండను చంద్రగిరి లేదా చిక్కబెట్ట అని కూడా పిలుస్తారు. ఆ చంద్రగిరి కొండ మీదనే మౌర్య సామ్రాజ్య స్థాపకుడైన చంద్రగుప్త మౌర్యుడు జైన సన్యాసిగా మారి ధ్యానం చేసిన కొండ అని, చంద్రగుప్తుడు తుది శ్వాస విడిచిన ప్రదేశం కాబట్టి చంద్రగిరి అనే పేరు వచ్చిందని అంటారు. చంద్రగిరి కొండపై చంద్రగుప్త మౌర్యుని సమాధి కూడా ఉన్నదని స్థానికుల కథనం. అయితే సమయాభావం వల్ల మేము చంద్రగిరి కొండను సందర్శించలేకపోయాము.
మీరు శ్రావణబెళగొళ వెళ్ళినప్పుడు ఆసక్తి ఉంటే మీరు సందర్శిస్తారని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేశాను. ఈ వింధ్యగిరినే దొడ్డబెట్ట ఇంకా ఇంద్రగిరి కొండ అని కూడా పిలుస్తారు. ఈ కొండపైకి వెళ్ళేటప్పుడు త్రాగునీరు వెంట తీసుకువెళ్ళడం మర్చిపోకూడదు. మేము రైలింగ్ పట్టుకుని మెట్లు ఎక్కుతూ మధ్య మధ్యలో కాసేపు ఆగుతూ మంచినీళ్లు త్రాగుతూ అలసట తీర్చుకుంటూ దాదాపు ఒక గంట సమయంలో కొండపైకి చేరుకున్నాము. శ్రావణ బెళగొళలోని గోమటేశ్వర స్వామి వారి విగ్రహ పీఠంపై కన్నడ, కొంకణి, సంస్కృత మిళితమైన లిపిలో ఉన్న శాసనంలో ఈ విగ్రహం క్రీస్తు శకం 981వ నాటిదిగా లిఖించబడింది. మరి క్రీస్తు శకం 981వ సంవత్సరంలో తలకాడ్ గంగా రాజ్యానికి చెందిన రాజమల్ల మంత్రి చాముండిరాయ ఈ విగ్రహాన్ని నిర్మించి స్థాపించాడని ఇక్కడ లిఖించబడింది. మరి అంతేకాకుండా ఈ గోమటేశ్వర స్వామికి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహామస్తకాభిషేక మహోత్సవం ఇక్కడ జరుగుతుంది. మహామస్తకాభిషేక మహోత్సవ సమయంలో స్వామివారికి పాలు, పెరుగు, నెయ్యి, కుంకుమ పూలు, చందనము, సుగంధ ద్రవ్యాలు మరియు బంగారు నాణేలతో అభిషేకం జరుగుతుంది. ఈ ఉత్సవానికి దేశం నలుమూలల నుండి వేలాది మంది జైనులు తరలివస్తారు. మరి అంతేకాకుండా ఈ స్వామికి మొట్టమొదటిసారిగా 9వ శతాబ్దంలో అభిషేక మహోత్సవం జరిగిన సమయంలో జరిగినటువంటి ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఇప్పుడు తెలుసుకుందాం. జానపద ఇతిహాసం ప్రకారం వింధ్యగిరిపై రాజమల్ల మంత్రి చాముండిరాయ 9వ శతాబ్దంలో ఈ విగ్రహాన్ని స్థాపించి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహామస్తకాభిషేకోత్సవం జరిగేలా ఏర్పాటు చేశాడు. మొదటిసారిగా అభిషేక మహోత్సవం జరిపించదలచి ఇంత గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేయించిన తనకు తప్ప వేరే ఎవ్వరికీ అభిషేకం చేసే అవకాశం లేదని ప్రకటించి అభిషేకానికి కావలసిన అన్ని ద్రవ్యాలు తెప్పించాడు చాముండిరాయ. అయితే ఆ తరువాత అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేశాడు. తెచ్చిన ద్రవ్యాలు అన్నీ అయిపోయాయి, కానీ బాహుబలి విగ్రహ పాదాలు కూడా ఈ అభిషేక జలం చేరలేదు. మరి చాముండిరాయకు ఏం చేయాలో తోచలేదు. చివరికి ఒక ముసలవ్వ కొబ్బరి చిప్పలో కొన్ని పాలు తీసుకువచ్చి తనకు అభిషేకానికి అనుమతి ఇవ్వమని కోరిందట. భటులు ముందు నిరాకరించినా తరువాత చాముండిరాయ ఆజ్ఞతో అనుమతించారట. అప్పుడు అవ్వ ఆ చిన్న కొబ్బరి చిప్పలోని పాలను బాహుబలి మస్తకం మీద పోయగా ఆ కొద్ది పాలే ఆశ్చర్యంగా బాహుబలి శిరస్సు నుండి పాదాల వరకు చేరి మొత్తం తడిపేశాయట.
అంతటితో ఆగకుండా ఆ విగ్రహం నుండి పాలు కొండ మీదికి, ఆ వింధ్యగిరి మీది నుండి క్రిందికి ధారాపాతంగా ప్రవహించాయట. అలా ప్రవహించిన ఆ పాలతో ఏర్పడినదే ఈ సరస్సు అని, అది తెల్లగా ఉండటం వల్ల శ్వేతకొలను లేదా ధవళ సరోవరం అని పేరొచ్చిందని జానపద ఇతిహాస కథనం. అయితే అలా కొబ్బరి చిప్పతో పాలతో వచ్చిన ఆ అవ్వ సాక్షాత్తు జైన జాతి రక్షక దేవత అని, భగవంతుని సేవాభాగ్యాన్ని అందరికీ కల్పించాలని చాటి చెప్పి చాముండిరాయ కళ్ళు తెరిపించడానికే వచ్చిన దేవత అని జైనులు విశ్వసిస్తారు. కాయోత్సర్గ అని పిలువబడే ధ్యాన భంగిమలో గోమటేశ్వర స్వామి ఉత్తరం వైపుగా నిటారుగా నిలబడి ఉన్నటువంటి భంగిమలో మనకు దర్శనమిస్తారు. మరి కోరికలను త్యజించడం, స్వీయ నియంత్రణ మరియు అహంకారాన్ని అణచివేయడం మోక్షానికి మొదటి మెట్లు అని ఈ విగ్రహం మనకు సూచిస్తుంది.
మరి శ్రావణ బెళగొళకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న జాన్వర లేక్లో బోట్ షైర్ స్వచ్ఛమైన సరస్సులో విహరించి శరీర బడలికను మరిచిపోయి ఒక అద్భుతమైన మరియు ప్రాచీనమైన ప్రదేశమును దర్శించిన అనుభూతితో వెనుదిరిగాము. మరి ఈ ప్రదేశాలు మీరు చూసి ఉంటే మీ అనుభవాలను, అనుభూతులను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నమస్తే.